Hello friends, welcome to our channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో రథసప్తమి పండుగ యొక్క విశిష్టతను తెలుసుకుందామండి. ఈ రథసప్తమి పండుగ మాఘ మాస శుద్ధ సప్తమి నాడు మనం జరుపుకుంటాం. చలికాలం చివర్లో, వేసవికాలం ఆరంభంలో మాఘమాసం ఆరంభమవుతుంది కదండి. సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణంలో ప్రవేశించుటకు సంకేతంగా మనం రెండు పండుగలను జరుపుకుంటాం. అది ఒకటి సంక్రాంతి అయితే మరొకటి ఈ రథసప్తమే. సూర్యుడు జన్మించిన తిథి సప్తమి. ఈ రథసప్తమిని సూర్య భగవానుణ్ణి ఆరాధించే పండుగగా జరుపుకుంటాము. చీకట్లను దూరం చేసి, చలిని తొలగించి, వెచ్చదనాన్ని, ఉత్సాహాన్ని, చైతన్యాన్ని కలిగించేది మన సూర్య భగవానుడే. అందుకని ఆ సూర్య భగవానునికి కృతజ్ఞత తెలుపుకునే ఒక పండుగే ఈ రథసప్తమి. అందుకనే ఈరోజు అంటే ఈ రథసప్తమి రోజు సూర్యారాధన చేస్తారు. సూర్యునికి భక్తితో పూజించి నైవేద్యాన్ని సమర్పిస్తారు, మంగళహారతులు సమర్పిస్తారు. సూర్య భగవానుడు మన ప్రత్యక్ష దైవం. సూర్యుడు ఏకచక్ర రథారూఢుడు. ఈ చక్రం అనేది కాలచక్రానికి ప్రతీక. ఆ చక్రానికి ఉన్న 6 ఆకులు 6 ఋతువులకు ప్రతీక అండి. ఇక 7 అశ్వాలు ఉంటాయి కదా, ఆ రథానికి ఉన్న 7 అశ్వాలు 7 కిరణాలకు ప్రతీక. అవి సుగమ్నము, హరికేశము, విశ్వకర్మ, విశ్వవచన, సంపద్వసు, అర్వాగ్వసు, స్వరాడ్వసు అనే ఈ సప్త కిరణాలు మనలోకి ప్రవేశించి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ప్రకృతిలో జీవజాలం అంతా సుఖంగా జీవించుటకు సూర్యుడే ముఖ్య కారణం. ధాత, అర్యమ, మిత్ర, వరుణ, ఇంద్ర, వివస్వాన్, పుష, పర్జన్య, అంశుమాన్, భగత్వష్ట, విష్ణువు అనే 12 మంది సూర్యులు సమస్త జీవజాలానికి ఆధారమని, ఈ నామాలను స్మరిస్తే చాలు మనకి ఉన్న దీర్ఘ రోగాలు కూడా నయమవుతాయని భవిష్య పురాణం తెలుపుతుంది. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఈ రథసప్తమి రోజు శ్రీవారిని ముందు సూర్యప్రభ వాహనంపై ఊరేగిస్తారు, చివరగా చంద్రప్రభ వాహనంపై ఊరేగిస్తారు. ఇక మధ్యలో హనుమ, గరుడ, పెద్దశేష వాహన, కల్పవృక్ష వాహనం, స్వయంభూపాల వాహనాలపై ఊరేగిస్తారు. భక్తులు స్వామివారి బ్రహ్మోత్సవాన్ని కనులారా వీక్షించి తరిస్తారు. ఈ రథసప్తమికి ముందు రోజు రాత్రి ఉపవాసం చేసి మరునాడు ఉదయాన్నే స్నానం చేసి సూర్యుణ్ణి పూజిస్తే సకల జన్మల అంటే సప్త జన్మల పాపాలు కూడా నశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులు కానీ చిక్కుడు ఆకులు కానీ పెట్టుకుని దానిపై రేగిపళ్ళు తల మీద అంటే నెత్తి మీద పెట్టుకొని భుజాలపై పెట్టుకొని స్నానం చేస్తారు. ఆ స్నానం తర్వాత భక్తితో సూర్యుణ్ణి పూజించాలి. సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని పఠిస్తే చాలా మంచిది. సూర్యునికి పూజ చేసిన తర్వాత చివరగా నైవేద్యాన్ని సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. అప్పటితో సూర్య పూజ పూర్తవుతుంది. ఈ విధంగా పూజ చేస్తే ఖచ్చితంగా మనకున్న రోగ బాధలు అన్నీ తొలగిపోయి సర్వశుభాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసం మొత్తము కూడా సూర్యుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఈ మాఘమాసమే కాదు, ఏ మాసమైనా సరే ఉదయాన్నే స్నానం చేశాక సూర్యోదయాన్ని అంటే తూర్పున ఉదయిస్తున్నటువంటి సూర్యునికి నమస్కరించి మనస్ఫూర్తిగా మన యొక్క కోరికలను కోరుకుంటూ భక్తితో ప్రార్థిస్తే మన యొక్క సర్వ పాపాలు తొలగిపోయి సర్వ శుభాలు కలుగుతాయి. అదే మనకి సూర్యాష్టకంలో కూడా ఎంతో చక్కగా వివరించి ఉంది. ఈ విధంగా రథ సప్తమి యొక్క పండుగను, సూర్యుని యొక్క విశిష్టతను, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవాన్ని మనం ఏ విధంగా స్మరిస్తే మంచిదో ఈ రథసప్తమి పండుగ విశిష్టతను అందరూ తెలుసుకుంటారని ఆశిస్తూ thanks for watching this video. అందరికీ నమస్తే అండి.